సింగవరానికి వెళ్లే కూడలిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. బాటసారులు దాని కింద విశ్రాంతి తీసుకునేవారు. ఓ రోజు చెట్టులో అంతర్భాగాలైన వేర్లు, ఆకులు, పండ్లు నేను గొప్ప కాదు నేను గొప్ప అంటూ వాదనకు దిగాయి. ఈ విషయం గమనించిన చెట్టు వాటిని శాంతపరిచి, కొన్ని రోజులు ఆగండి, మీలో ఎవరు గొప్ప అన్న విషయాన్ని నేను తేలుస్తాను అంటూ చెప్పింది. ఒకరోజు ఆ దారి వెంట వెళ్తున్న ఓ బాటసారి చెట్టు కిందకు వచ్చాడు. ఆకలితో నకనకలాడుతున్న అతను చెట్టెక్కి పండు కోసుకుని తిని కాస్త తేరుకున్నాడు. అప్పుడు ఆ చెట్టు బాటసారిని, నాలో నీకు ఏ భాగం ఇష్టం అని అడిగింది. అప్పుడు బాటసారి, నా ఆకలి తీర్చిన నీ మధుర ఫలాలు అంటే ఇష్టం అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒక ఆయుర్వేద వైద్యుడు చెట్టు కిందకు వచ్చి వేర్లను తవ్వి మూట కట్టుకుంటున్నాడు. ఆ చెట్టు వైద్యుణ్ణి, నాలో నీకు ఇష్టమైంది ఏంటి అని ప్రశ్నించింది. నీ వేర్ల ద్వారా ఎంతోమంది రోగులకు వైద్యం చేస్తున్నా కాబట్టి అవంటేనే నాకు ఇష్టం అనేసి వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్లకు ఓ వృద్ధుడు ఎండకు తాళలేక చెట్టు కింద కునుకు తీసి సాయంత్రం వరకు విశ్రాంతి తీసుకున్నాడు. తరువాత తన దారిన తాను వెళ్తుండగా, నాలో నీకు ఏ భాగం ఇష్టం అని చెట్టు అడిగింది. ఎండ నుంచి నాకు ఉపశమనాన్ని కలిగించిన నీ ఆకులు, కొమ్మలంటే ఇష్టం. కానీ వేళ్ళుంటేనే చెట్టుకు నీరందుతుంది. ఆకులు కొమ్మలు ఉంటేనే బాటసారులకు నీడనివ్వగలవు. ఇక ఆకలి తీర్చాలంటే పండ్లు కావాల్సిందే. ఇలా నీలోని ఏ భాగాలు వేటికి తీసిపోవు. అన్నీ సమన్వయంతో పనిచేస్తేనే చెట్టు మనగలుగుతుంది. మీ వల్లనే స్వచ్ఛమైన గాలి అందుతుంది. వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇందులో మనకు తెలియాల్సిన నీతి తెలుస్తుంది కదా. అందరికీ కూడా అర్థమై ఉంటే కనుక మన ఈ వీడియోకి కామెంట్ చేయండి.
రాత్రి చద్దన్నం చాలా మిగిలిపోయింది. దాంతో ఏం చేద్దాం అనుకుంటున్నాక సరే పులిహోర చేసేద్దాం అన్నట్టు పులిహోర అనేది చేసేస్తున్నాను. నిమ్మకాయ లేకుండా చింతపండు పులుసు లేకుండా ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? ఆ రెండు లేకుండా కూడా చేసుకోవచ్చు. అందుకనే టమాటా వేసాను. కాబట్టి ఈ రోజుటికి మాకు ఇదే breakfast. I enjoyed it.